ఏమండి, ఈ మధ్యకాలంలో ఒక కొత్త జర్నలిజం వచ్చింది. అంటే పూర్వం ఎలక్ట్రానిక్ జర్నలిజం, ప్రింట్ జర్నలిజం, ఇంకా చెప్పాలంటే ఈనాడు జర్నలిజం, తర్వాత జ్యోతి జర్నలిజం. జ్యోతిలో రెండు జర్నలిజాలు. పూర్వం ఒక జర్నలిజం ఉండేది. ఆ రెండు వేల రెండులో ఏబిఎన్ రాధాకృష్ణ గారు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కొత్త జర్నలిజం స్టార్ట్ చేశారు. ఈనాడు జర్నలిజం అనేది నైన్టీన్ ఎయిటీ నైన్ అది జర్నలిజం స్కూల్ పెట్టింది. ఆ పేపర్ అయితే సెవెంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో ఆ పేపరు స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, ఇవి జనానికి తెలిసినట్టు జర్నలిజాలు, జనానికి తెలిసినట్టు విలేకరులు. అని ఇప్పుడు కొత్తగా మస్కా జర్నలిజం. అంటే ఓ ముక్కలో చెప్పాలంటే వీళ్ళు చేసేది బ్లాక్మెయిలింగ్ జర్నలిజం అన్నమాట. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్ చాలా ఈజీ క్రియేట్ చేయటం. ఒక మెయిల్ ఐడి, ఆ ఫోన్లో ఏదో కొద్దిగా బ్యాలెన్సు ఉంటే చాలు, ఏదో పేరు పెడతాడు దానికి, మర్చిపోయాను, వంద రూపాయలతో లోగో, ఈ మూడు ఉంటే చాలు. ఒక మంచి పేరు ఒకటి పెట్టేసుకొని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేయటం. ఇంకా వాళ్ళ ఇష్టం అండి. ఆ లోగో చేత్తో పట్టుకుని వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఇంకా ఈ మధ్యకాలంలో ఈ లోగో చేతబట్టి ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియాలు బాగా పెరిగిపోయిన తర్వాత, ఈ అగ్రపత్రికలు, ఈ జర్నలిజం క్వాలిటీస్ ఉన్న పత్రికలన్నీ మూలపడిపోయి జర్నలిస్ట్ అంటేనే ప్రజలు భయపడే పరిస్థితి వచ్చేసింది. అలా యూట్యూబ్ ఛానల్స్లో మీరు చూస్తున్నారో లేదో, యూట్యూబ్ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో చాలా తక్కువ ఛానల్స్ ఉన్నాయి. జర్నలిజంలో ట్రైనింగ్ అయ్యి ఛానల్స్ పెట్టిన వాళ్ళు, అగ్రపత్రికలో పనిచేసి ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది మటుకు మాత్రం ఉన్నారు. మరి ఈ ఈ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఏం తెలియదు. అసలు జర్నలిజంలో ప్రాథమిక దశ ఏంటో కూడా తెలియనటువంటి వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ సొంతంగా పెట్టేయటం, ఆ లోగో పట్టుకుని ఇష్టాసారంగా దాన్ని ఏమంటారంటే ఒక విధమైనటువంటి ఆ ప్రకంపనలు సృష్టించేస్తున్నారు. ఎటువంటి ప్రకంపనలు అంటే ఎక్కడ పడితే అక్కడ అదిరించేయటం, బెదిరించేయటం. ఎంత దారుణమో మీకు తెలుసా? మేడారం జాతరలో కోవా బన్ అమ్ముకునే వ్యక్తిని ఇలా అదిరించి బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తారంటే అసలు కోవా బన్ వ్యాపారం ఏంటండి? అదేమన్నా మైన్సా, లేకపోతే అక్రమ మాఫియా, మద్యం సిండికేటా?
ఓ పది రూపాయలకో పదిహేను రూపాయలకో రోడ్డు పక్కన అమ్ముకునే బిజినెస్, దానికి మళ్ళీ ఏదో నీకు ఎక్స్పైరీ డేట్ ఉందా, నీ ఆధార్ కార్డు చూపెట్టు, అలాగని ఇలాగని అతన్ని అదిరించి బెదిరించి చేస్తుంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ పబ్లిక్ పబ్లిక్ ఎప్పుడు కూడా పబ్లిక్ నిజమైన పబ్లిక్, విద్యావంతులైన పబ్లిక్ మంచి జర్నలిజాన్ని స్వాగతిస్తారన్న దానికి ఈ మేడారంలో కోవా బన్ ఇష్యూలో జరిగినటువంటి సంఘటన. అతను ఆ ముస్లిం వ్యక్తికి, ఆ కోవా బన్ అమ్ముకునే ముస్లిం వ్యక్తిని ఈ ముగ్గురు వ్యక్తులు ఈ యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి ఒక లోగో పట్టుకొచ్చి బెదిరిస్తూ ఉంటే అది వైరల్ అయిపోతూ ఉంటే ఆ ముస్లిం వ్యక్తిని చాలామంది సపోర్ట్ చేశారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సపోర్ట్ చేసి ఇది తప్పు అని ఖండించారు. ఇంకా నేను ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇది ఓన్లీ మేడారం జాతరలో జరిగినటువంటి ఇష్యూ గురించే నేను చెప్పట్లేదు. నేటి సమాజంలో జర్నలిజం ఈ విధంగా తయారైపోయింది. కొన్ని రాజకీయ పార్టీలు వచ్చిన తర్వాత వాళ్ళ సొంత సోషల్ మీడియాను వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ, కొన్ని పార్టీలు, అంటే నేను ఏ పార్టీని సపోర్ట్ చేయట్లేదు, వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, అయితే భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ని కొంతమందిని వాళ్ళు మెయింటైన్ చేసి వాళ్ళతో రకరకాల ట్రోల్ చేయించేసుకుని అదే పెద్ద జర్నలిజం అంటారు వాళ్ళు. పోనీ నాలాంటోడు ఏదో ఒక అగ్రపత్రికల్లో ఒక సుదీర్ఘకాలం పనిచేసాను, నేనైతే ఒక ఈనాడులో పనిచేశాను, మీ అందరికీ తెలిసిందే, ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు సుమారు, తర్వాత జ్యోతిలో పనిచేశాను. సో అటువంటి వాళ్ళు ఛానల్స్ పెట్టి ఏదో ఒక న్యూస్ ఒక న్యూస్ అనాలిసిస్ని ముందుకు తీసుకుపోతూ ఉంటే కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, తప్పుడు కామెంట్లు, పచ్చి బూతులు. ఏమేం చేయలేక కామెంట్లు పెట్టేవాడిని ఐడిని మేము పట్టుకుని ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడిని వాడి మీద మేము యాక్షన్ తీసుకోగలం. కాకపోతే ఆడి పని పాట లేని చెత్త, ఆ చెత్తతో మాకెందుకు, అందుకోసం మేము పట్టించుకోవట్లేదు. సరే, ఎందుకు చెప్తున్నానంటే నిజమైన జర్నలిస్ట్కి ఆదరణ ఇప్పుడిప్పుడు పెరుగుతుందేమో అనిపిస్తుంది నాకు. అందులో భాగమే ఈ మేడారం జాతర ఇష్యూ. ఇలాగే కంటిన్యూ అయ్యి ప్రజలు మాలాంటి సీనియర్ జర్నలిస్ట్ని, సర్టిఫైడ్ జర్నలిస్ట్ని సపోర్ట్ చేస్తుంటే సమాజం కూడా బాగుపడుతుంది. మేము కోరేది సమాజ హితం. నేను మీకు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గొప్ప చెప్తున్నాను అనుకోవద్దు. ఇంతకాలం ఈనాడులో పనిచేస్తున్నా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి నేను రన్ చేస్తున్నాను. నాకంటూ ఒక లోగో లేదు. నేను బయటికి వెళ్తే నేను ఆ లోగోలు గట్టా పట్టుకెళ్ళను, నన్ను నేనే ఐడెంటిఫికేషన్. నేను మామూలుగానే వీడియో తీసుకుంటాను.
ఒక కామన్ మ్యాన్గానే అక్కడ బిహేవ్ చేస్తాను. నాకు ప్రెస్ గ్యాలరీ అని, నాకు ఇంకోటని ఇంకోటని ఎటువంటి ఈనాడు ఉన్నప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయను. లోగోతో నాకు పని లేదు, లోగో అవసరం లేదు. ఐడి కార్డులు కూడా నేను పెట్టుకోను. నా బండి మీద ఎక్కడక్కడ కూడా ప్రెస్ అనే ఆ బోర్డు కూడా ఉండదు. పోలీసు వాళ్ళు ఆపితే ఆ బండి కొన్నటువంటి అన్ని అనుమతులు చూపిస్తాను. మీడియాని ఎగస్ట్రా చేసే అలవాటు నాకు లేదు. అవసరం ఎందుకు? ఇది శాశ్వతమా? ఇది ఇది ఎవరికి అవసరం? ఈ మేడారం జాతరలో ఈ మస్కా ఈ ఉన్నారు చూసారా, ఎటువంటి వాళ్ళకి అవసరం. దీన్ని బట్టి వాళ్ళు బిజినెస్ చేస్తారు కాబట్టి దయచేసి పబ్లిక్ కొంచెం గమనించి నిజమైన జర్నలిజాన్ని మీరు పెంచి పోషిస్తే, అంటే I mean support చేస్తే, ఈ సమాజంలో కొన్ని దుర్మార్గాలని, అవినీతిని అంటగట్టడానికి మా వంతు మేము ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఎంచేతంటే ఇప్పటి నుంచే మనం మేలుకోకపోతే, ఇప్పటి నుంచే మనం సరిగ్గా చెయ్యకపోతే ఈ సోషల్ మీడియా ప్రభావం, ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇంకా పెరిగిపోతాయి. ప్రతి ఒక్కడు ఇప్పుడు వంటలు పెట్టుకోవచ్చండి, తప్పు లేదు. లేకపోతే కొంతమంది అగ్రికల్చర్ చేస్తున్నారు, సూపర్. మొక్కల పెంపకం, వరి కాండం తొలిచే పురుగు అయ్యా సూపర్, చేసుకోవచ్చు, తప్పులేదు. సీనియర్ రైతు ఛానల్ పెట్టుకుని బ్రహ్మాండంగా మిగతా వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు. ఎంటర్టైన్మెంట్, ఆ టాలెంట్, ఇప్పుడు డ్యాన్స్లో టాలెంట్ డ్యాన్సు, పాటలో టాలెంట్ పాట, రకరకాలు చేసుకోవచ్చు. కొంతమంది ఏమో ఆ విహారయాత్రలు అవి చేసుకోవచ్చు. కానీ న్యూస్ అనేది అందరికీ సాధ్యం కాదు. జర్నలిస్ట్గా స్థిరపడాలి ఈ సమాజంలో. దాదాపుగా పది పదిహేను ఏళ్ళు వాడు విలేకరు గారు అనిపించుకోవాలి అంటే అతను చాలా సాహసం చెయ్యాలి. ఈ సమాజం గురించి, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక సమా సామాజిక రుగ్మతల గురించి చాలా ఎక్సర్సైజ్ చేయాలి. కొంతమంది రాజకీయ నాయకులతో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా పడాలి. ఇవన్నీ చేసి ఇవన్నీ తట్టుకుని నిలబడినప్పుడే తనకి ఆ ట్యాగ్ ఉంటుంది. అది ఏ పత్రిక అయినా, ఏ ఛానల్లో అయినా, ఏదైనా విలేకరు గారు నమస్కారం అండి అని గౌరవిస్తారు అతను సక్రమంగా ఉన్నప్పుడు. కానీ ఈ మధ్యకాలంలో ఇవి చాలా టూ మచ్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా నేను మేడారం జాతర వీడియో ఫస్ట్ సారి చూసినప్పుడే నాకు అనిపించింది, వీళ్ళెవరో ఈ బ్లాక్ మెయిలింగ్ వాళ్ళు అయి ఉంటారు, ఈ కోవా బన్ అతను పట్టుకుని చాలా ఇబ్బంది పెడతానని అనిపించిన ఇరవై నాలుగు గంటల్లోనే అతనికి వచ్చినటువంటి ఈ కోవా బన్ వ్యాపారికి వచ్చినటువంటి సపోర్ట్ని చూసి నాకు చాలా ఆనందం కలిగింది. అద్భుతమైనటువంటి సపోర్ట్ ఇచ్చారు పబ్లిక్. అది ఇలాగ మన ఏపీలో కూడా ఉండాలి ఈ సపోర్ట్. Thank you.